Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు 9494939280, 9494747592.
పహల్గాం ఉగ్రదాడిని ఖండిస్తూ బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పొదిలి పట్టణంలో భారీ నిరసన ప్రదర్శన నిర్వహించారు. స్థానిక స్థాయి కళ్యాణ మండపం నుంచి ప్రారంభమై అమ్మవారి శాల వీధి, పెద్ద బస్టాండ్, రథం రోడ్డు మీదుగా నిరసన ప్రదర్శన జరిగింది. ప్రధాన కూడలైన పెద్ద బస్టాండ్ వద్ద మానవహారాన్ని ఏర్పాటు చేసి పాకిస్తాన్ ఐఎస్ఐ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థలు లష్కర్ తోయిబా అనుబంధ సంస్థల దాడులను తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా దేశ భద్రతకు హాని కలిగించే ఇలాంటి ఘటనలను తీవ్రంగా ఖండిస్తూ నినాదాలు చేసి అనంతరం భారత ప్రభుత్వం ఉగ్రవాదాన్ని అరికట్టేందుకు కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జిల్లా నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నశించాలి ఉగ్రవాదుల దాడులు, నశించాలి, నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి, నశించాలి ఉగ్రవాదుల దాడులు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నశించాలి ఉగ్రవాద దాడులు, నశించాలి ఉగ్రవాద దాడులు, ఖండించండి ఉగ్రవాద దాడులను, ఖండించండి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను, ఖండించాలి పాకిస్తాన్ ఉగ్రవాద దాడులను. భారత్ మాతా కీ. వర్ధిల్లాలి.
ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్, ఖబర్దార్ పాకిస్తాన్, మోడీ గారి నాయకత్వం. మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం, భారతీయుల ఐక్యత.
మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా, ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా,
ఖబర్దార్ ఖబర్దార్.
ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలి నియోజకవర్గంలో జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలిలో జరుగుతున్నటువంటి జిల్లా స్థాయి వక్ఫ్ బోర్డు అవగాహన సదస్సుకి ఇక్కడ రావడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంఘటన కశ్మీర్లో ఏదైతే పర్యాటకుల్ని టార్గెట్గా చేసుకొని ఉగ్రవాదులు జరిపినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది పరోక్షంగా భారతదేశం మీద పాకిస్తాన్ జరిపినటువంటి దాడి. పాకిస్తాను వైఖరి నశించాలని, ఉగ్రవాదం నశించాలని, ఇస్లామిక్ ఉగ్రవాదాన్ని నశింపజేయాలని చెప్పని ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ వాస్తవం మనం ఆలోచించినట్టయితే ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి భారతీయులు 140 కోట్ల మందికి ఒక ప్రధానమంత్రి ఉన్నటువంటి పద్ధతి ఏదైతే ఉందో ఆ పద్ధతిని చూసి కూడా నేర్చుకోలేనటువంటి దైన్యమైన స్థితిలో పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ ఇప్పటికే దరిద్రం అనిపిస్తున్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి పిల్లలు రష్యా ఉక్రెయిన్లో ఇరుక్కుపోతే వాళ్ళని నరేంద్ర మోడీ గారి దౌత్యంతో భారతీయులు తెచ్చుకున్నప్పుడు వాళ్ళతో పాటు వచ్చినటువంటి పాకిస్తాన్ పిల్లలు వాళ్ళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి గురించి పార్లమెంట్లో జేజేలు పలికినటువంటి పరిస్థితి. ఏదైతే కరోనా లాంటి విపత్తు వచ్చిన రోజున కూడా పాకిస్తాన్ని సోదర భావంతో గోధుమలు ఇచ్చి ఆహార ధాన్యాలు ఇచ్చి ఆదుకున్నటువంటి భారతదేశం యొక్క స్థితికి ఇవాళ భారత ప్రపంచం ఆశ్చర్యపోయేటువంటి రీతిలో మేము సమాధానం చెప్తున్నటువంటి సమాధానం కోసం దేశం మొత్తం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు తక్షణ చర్యలు ప్రారంభించినటువంటి స్థితి. అమిత్ షా గారు లాంటి నాయకులు అక్కడ నష్టపోయినటువంటి వారిని పరామర్శించడం, సత్వర చర్యలు కూడా వారు ఉపక్రమించడం జరిగింది. ఈ రోజున పాకిస్తాన్లో ఉన్నటువంటి పరిస్థితులను చక్కదిద్ది ఏదైతే అక్కడ G20 దేశాల యొక్క సమావేశం నిర్వహించి కాశ్మీర్ ఒక సుందర ప్రాంతం, భారతదేశంలో ఉన్నటువంటి ఒక అనుకూలమైనటువంటి భారతదేశం యొక్క సొంత ప్రాంతం అని చెప్పినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టడం కోసం, దాన్ని ఏ రకంగా ప్రపంచంలో కాశ్మీర్ అంశాన్ని తీసుకెళ్ళడం కోసం చేసినటువంటి ఉగ్రవాద పాలకులు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నారో వాళ్ళని ఈ ప్రపంచ పటం నుంచి తుడవాలని ప్రతి భారతీయుడు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, సార్వభౌమాధికారాన్ని, ఇక్కడ ఉన్నటువంటి స్వతంత్ర స్వేచ్ఛలని హరించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నానికి దేశం బయట, దేశం లోపల పాకిస్తాన్ మద్దతు చేసేవాళ్ళు కానీ, పాకిస్తాన్ అనుకూలంగా ఉన్నటువంటి కానీ ఇది ఈ ఇచ్చేటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇక భవిష్యత్తులో పాకిస్తాన్ భారతదేశం గురించి ఆలోచించకుండా చేస్తుందనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం నరేంద్ర మోడీ గారి మీద ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో పాటుగా మైనార్టీ మోర్చాలో ఉన్నటువంటి నాయకులు కూడా కలిసి కొంతసేపు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించుకొని మళ్ళీ వచ్చి అవగాహన సదస్సు మీద మేము కూర్చోవడం జరిగింది. దీని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.